ఓం అశ్వధాయ చ గోదాయే ధనదాయే మహాధనే ధనం మే స్తుధాం దేవీం సర్వకామార్థసిద్ధయేతు పుత్రపౌత్రధనం ధాన్యం అస్తిశ్వాధా విగోరదం ప్రజానాం భవసి మాతాయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రియమైశ్వర్యం చంద్రసూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మీ భవతి శతమైశ్వర్యం భవతి శతమితం భవతి శతమనంతం భవతి. ఓం గురు వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం దేవానాం కవయ కవయో దేవానాం దేవానాం కవయః కవయ పార్థివాస పార్థివాస కవయ కవయ పార్థివాసః పార్థివాస ఇతి పార్థివాసః. దేవా ఇదమిదం దేవా దేవా ఇదం ఇదం మే మే ఇదం మే మే సుమనస్య మానో సుమనస్య మానో మే మే సుమనస్య మానో దివి దివి సుమనస్య మానో సుమనస్య మానో దివి దివి దేవా దేవా దివి దివి దేవాః దేవా వసవో వసవో దేవా దేవా వసవః వసవో దీర్ఘం దీర్ఘం వసవో వసవో దీర్ఘం దీర్ఘమాయురాయుర్దీర్ఘం దీర్ఘమాయుః ఆయురిచ్చాయుః. పావులగోత్రోద్భవస్య వేనాంనేం సమన్వితానాంనేం అనండి. మఖ్యం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థం మమ గృహ సంపూర్ణ ఆయురారోగ్య అష్టైశ్వర్య మనోవాంఛ ధన కనక వస్తువాహన ఆనుకూల్యత ఫల సిద్ధ్యర్థం వ్యాపార ఉద్యోగ దినదిన అభివృద్ధ్యర్థం వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి పూజాంచ కరిష్యే. నమస్కరోమి. పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే అనయ ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార వరసిద్ధి విఘ్నేశ్వర పూజాం సమర్పయామి. ప్రదక్షిణే యాని కాంచ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని పూజింతే ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాప కర్మాణాం పాపాత్మా పాప సంభవాం త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అనుకోండి. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష.
GHANPUR మండల ప్రజలకి వినాయక చవితి సందర్భంగా శుభాకాంక్షలు. ఈ యొక్క నవరాత్రుల్ని భక్తి శ్రద్ధలతో అందరూ జరుపుకొని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తగు జాగ్రత్త చర్యలు తీసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. అంతేకాకుండా ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలు జరుపుకునే క్రమంలో పోలీసు వారి యొక్క సూచనలు తప్పకుండా పాటించాలి. భక్తులు తర్వాత ఈ యొక్క వినాయక నిమజ్జనంలో పాల్గొనేటువంటి ఇతరత్ర కార్యక్రమాలు నిర్వహించే ఆర్గనైజ్ ఎవరైనా కావచ్చు, పోలీసు వారి యొక్క సూచనలు తప్పకుండా పాటించవలను. తర్వాత ఏదైతే వినాయక నిమజ్జనం జరిగే ప్రదేశంలో కూడా అక్కడ ఉన్నటువంటి మున్సిపల్ సిబ్బందితో కానీ, గ్రామ పంచాయతీ సిబ్బందితో కానీ, ఎవరితోనైనా కానీ వాళ్ళ యొక్క సహాయ సహకారాలు తీసుకొని ఆ యొక్క నిమజ్జన కార్యక్రమాలు కూడా ప్రశాంతంగా జరుపుకోవాలని ముందస్తుగా మేము మనవి చేయడం జరుగుతుంది.